హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో చింతపండు పులిహోర చూడండి, చాలా బాగా చేస్తుంది మా అమ్మ. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకుని బియ్యం అయితే ఉడకపెట్టుకోండి. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కి.
అన్నం ఉడుకుతూ ఉంటుంది, ఇంతలోపల మనం చింతపండు కూడా నానబెట్టేసుకుందాం. అండి అన్నం అనేది అలా ఉడకాలి. ఇప్పుడైతే పులిహోర అయితే చేసేసుకుందాం.
ఇదిగోండి, మనకి తాలింపుకి కావాల్సినవి శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అది నల్ల మినప్పప్పు. ఇవన్నీ కూడా నూనెలో అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయిద్దాము. మనం మొదలు పెట్టేసుకుందాం చింతపండు పులిహోర ఎలా చేయాలో అనేది.
జీడిపప్పు కొంచెం కలర్ వచ్చేదాకా వేపుకుందాం.
వేరుశనగ
వేరుశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. ఇది మాత్రం స్లోగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేపుకోండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోండి. ఇవి కూడా నూనెలో అయితే వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం, కరివేపాకు, ఇంగువ కొంచెం, పసుపు. ఇందులోకి చింతపండు రసం అయితే వేసేసుకుందాం. ఇది దగ్గరికి అయ్యే కొలది తుళ్ళుతూ ఉంటుంది, చూసుకోండి. ఈ టైంలో ఉప్పు వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఫైనల్గా చూసుకుందాం, ఇది బాగా దగ్గరికి అయినాక కరెక్ట్గా ఉందో లేదో అనేది చూసుకుందాం. ఫ్లేమ్ అనేది ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఇంకా దగ్గరికి అయ్యి నూనె అనేది బయటకు వస్తుంది. అప్పటిదాకా ఇది ఇలాగే మురగాలి. తుడుతుంది కదా, ఈ టైంలో మీద పడుతుంది, జాగ్రత్త. ఇంకా దగ్గరికి అవ్వడానికి వచ్చింది, నూనె అనేది బయటికి రావాలి. మనం స్టార్టింగ్లో దీంట్లో ఆయిల్ వేసాం కదా తాలింపుకి, ఆ ఆయిల్ అనేది బయటికి వచ్చిందంటే ఇంకా మనకి ఈ చింతపండు పేస్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, నూనె అనేది అలా బయటికి అయితే రావాలి బాగా, మనం వేసిన ఆయిల్ అంతా. ఇప్పుడు ఈ టైంలో అన్నం అనేది కలిపేసుకుందాం.
కొంచెం పేస్ట్ని అయితే మనం వేరే గిన్నెలోకి తీసుకున్నాం, ఎక్కువ అవుతుందేమో అని పులుపు. ఇప్పుడైతే అన్నం వేసేసుకుందాం. ఇలా మొత్తం అన్నం అంతా పట్టేటట్టుగా అయితే కలిపేసుకోండి. ఇదిగో అట్లా. ఈ టైంలో సాల్ట్ చూసుకోండి అన్నం కలిపేటప్పుడు, సరిపోతే ఇప్పుడే వేసుకోండి. ఇందాక వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని జీడిపప్పు పల్లీలు అవన్నీ వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇంకా అన్నం అయితే మొత్తం కలిపేసుకుందాం.
ఫైనల్గా మన చింతపండు పులిహోర అయితే రెడీ. Okay friends, bye.